హలో అండి. అందరికీ నమస్కారం. నేను మేకల. ఆఫీస్‌కి వెళ్ళేటప్పుడు వీక్ డేస్‌లో రొటీన్‌గా ఉంటది. కానీ నేను సాటర్‌డే, సండే ఏమేం వర్క్ చేస్తాను, ఎలా మెయింటైన్ చేస్తాను ఇల్లుని, అవన్నీ ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. వీకెండ్ వస్తేనే నాకు కొద్దిగా ఇంట్లో పని చేసుకోవడానికి, బయట గార్డెన్‌లో పని చూసుకోవడానికి చాలా బావుంటుంది. ఎందుకంటే నాకు ఈ టూ డేస్ హాలిడేను దొరుకుతుంది. ఇంట్లో వర్క్స్ చేయొచ్చు. అలానే ఇల్లుని క్లీన్‌గా కూడా పెట్టుకోవచ్చు కదా! దానికి. మ్యాక్సిమం సాటర్‌డే మార్నింగ్ లేచేసరికే నాకి ఒక్కొక్క రోజు నైన్, ఎయిట్ అలా అవుతుంది. కానీ ఈ మధ్య నేను సాటర్‌డే పూజ ఒక eleven o'clock before eleven o'clock చేసేయాలని అనుకుని తొందరగా లేస్తున్నాను. ఒక సిక్స్, సిక్స్ థర్టీకి అలా లేస్తున్నాను. అది కూడా లేటే, బట్ నార్మల్ డేస్‌తో పోలిస్తే ఇది కొద్దిగా ఎక్కువే. బట్ అవసరం, ఈ సిస్టమ్ చూస్తుంటాం కాబట్టి నిద్ర అవసరం కాబట్టి కొద్దిగా లేటుగా లేస్తా. నాకే కాదు ఎవరికైనా స్క్రీన్ టైమింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నిద్ర చాలా అవసరం. లేదంటే కన్నులు చాలా పెయిన్ వస్తాయి. కళ్ళకి మాత్రమే కాదు హెల్త్‌కి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా వచ్చిన తర్వాత మనం జాగ్రత్త పడే కంటే అంతకు ముందే కొద్దిగా టేక్ కేర్ చేస్తే, జాగ్రత్త పడితే మంచిది కదా! నేనైతే కొద్దిగా నాకే కాదు ఇంట్లో వాళ్ళకు కూడా నిద్రపోమని కొద్దిగా నిద్రకి ఇంపార్టెన్స్ ఇచ్చేలా చేస్తాను. మంచిగా నిద్రపోయిన రోజు వెళ్ళి వర్క్ చేస్తే ఒకలా ఉంటది. అదే నిద్ర తక్కువ ఉన్న రోజు పని చేస్తే ఒకలా ఉంటది. కావాలంటే మీరు ఒకసారి చూసి గమనించండి. వీలైతే ట్రై చేయండి. నాకే కాదు ఇంట్లో వాళ్ళందరికీ కూడాను నేను తొందరగానే పడుకోబెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు నిద్ర లేకపోయినా నా మీదనే అరుస్తారు కాబట్టి ఓకే, ఒక్కొక్క టైము పడచ్చు. ఒక్కొక్కసారి అంత ఓపిక ఉండదు. వాళ్ళు గట్టిగా అరుస్తుంటే భయమేస్తుంది. సో, అందరినీ ఓ టైంకి పడుకోబెడతా. నాకు తెలిసి మనం డిసిప్లైన్‌గా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ డిసిప్లైన్‌గా ఉంటారనేది నేను నమ్ముతాను. ఇంకా ఈ సాటర్‌డే కొద్దిగా లేచాను కాబట్టి ఇంట్లో పనులన్నీ చేద్దామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ నిద్ర లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత బయట, లోపల అంతా ఊడ్చేశాను. ఊడ్చిన తర్వాత ఇంట్లో మాప్ పెట్టను నేను. బయటంతా కడిగేసి మొత్తం అంతా కడిగేసిన తర్వాత ముగ్గులు పెట్టి ఇంట్లో వచ్చి తుడుస్తాను నేను. బయట ముగ్గులు పెట్టిన తర్వాత ఎందుకో అలా చూడాలి చెట్లనంతా డీప్‌గా అనిపించి చూసి కన్నులకంతా కొద్దిగా చేతులంతా రబ్ చేసి కన్నుల పైన పెడుతున్నాను. వార్మ్‌గా ఉంటది కదా! రెండు చేతులు రబ్ చేసిన తర్వాత కళ్ళ పైన పెడితే ఆ కొద్దిగా వేడిగా ఉంటాయి కదా చేతులు, దానికి కళ్ళు చాలా మంచిదని చెప్తారు కళ్ళకి. అలానే చెవులు కింద కూడా రబ్ చేసిన తర్వాత ఎంట్రుకలు కొద్దిగా రాలడం తగ్గుతాయంట. ఎక్కువ ఊడిపోతుంటే అలా చేస్తే రాలడం తగ్గుతాయంట. సో, అందుకే చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ మంత్‌కి ఒకసారి బయట వెళ్ళి అంత గ్రాసరీస్ తెచ్చుకుంటాను. బట్ మధ్య మధ్యలో ఖాళీ అవుతూ ఉంటాయి కదా! అప్పుడు కొన్ని, కొన్ని కొన్నిగా నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకుంటాను. కొన్ని సరుకులు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మాత్రమే ఉంటాయి. కొన్ని సరుకులు one month to one and half month అట్లా ఉంటాయి. కానీ నాకంత ఎస్టిమేట్ చేసి తెచ్చి అంత టైం ఉండదు కాబట్టి, అప్పుడు మూడుని బట్టి ఎంత కావాలో అర కేజీనా, వన్ కేజీనా అలా తెచ్చేసిన తర్వాత అవి ఖాళీ అయిపోతే మళ్ళీ మధ్యలో ఆర్డర్ పెట్టుకొని ఇలా తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అంత పని అయిపోయిన తర్వాత ఇంకా పూజకంతా రెడీ చేసుకొని పూజ చేసుకుంటాను నేను. ఒక మూవీలో చూసినట్టు గుర్తు. అలానే ఇప్పుడు తెలిసిన పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. వారంలో ఎప్పుడు వీక్ డేస్‌లో ఎప్పుడు చేయకపోయినా శనివారం ఒకరోజు చేసినా ఆ వారమంతటి ఫలం ఆ రోజు దక్కుతుంది అనేసి. మిగతా రోజుల్లో చేయకపోయినా ఒక్క శనివారం చేసినా ఏడు రోజులు పూజ చేసినంత పుణ్యఫలమంట. అది అంతలా దక్కుతుందంట పుణ్యఫలం. సో, అందుకనేసి నేను సాటర్‌డే మిస్ అవ్వను ఈ మధ్య. ఎందుకంటే రోజు మార్నింగ్ నాకి పూజ చేయడానికి అస్సలు కుదరడం లేదు. దానికే నేను పొద్దున్నే అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని ఈవినింగ్ చేస్తాను నేను పూజ. సో, మార్నింగ్ టైం చేయలేను కాబట్టి ఈ సెవెన్ డేస్‌కి నా వల్ల అవ్వదు కాబట్టి శనివారం ఒక్కరోజు పొద్దున్నే చేద్దామని ఫిక్స్ అయినా నేను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అంతకు ముందు రోజే నేను ఒక పార్సెల్ వచ్చింది ఆన్‌లైన్ నుంచి. ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టింటి ఈ స్టీల్ కడాయిల్ని. ఒక four years back non stick వాడాలి, నాన్ స్టిక్‌లో అయితే ఎక్కువ బాగా అవుతాయి వంటలు అని ఈ సోషల్ మీడియాలోనే చెప్పారు. అప్పుడు నేను కష్టమైనా సరే అప్పుడు సెవెన్ థౌజండ్ పెట్టి మొత్తం ఒక సెట్టే కొన్నాను నేను నాన్ స్టిక్ వేర్‌ని. బట్ మళ్ళీ సడెన్‌గా ఈ వన్ ఇయర్ నుంచి ఈ కొద్దిగా వింటున్నాను డాక్టర్స్ అంతా చాలామంది చెప్తున్నారు నాన్ స్టిక్ మంచిది కాదు అనేసి. మళ్ళీ ప్లాన్ చేసి ఈ స్టీల్ కడాయిల్ని కొనడానికి ఈ సెట్ అంతా కిచెన్ సెట్ అంతా కొనడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది. అది ఇన్నేళ్ళు పట్టింది. ఈ స్టీల్ కడాయిలైతే నాకు తెలిసి నేను చూసాను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, నేను ఆఫీస్ నుంచి అక్కడికెళ్ళినప్పుడు చెక్ చేసినప్పుడు చూసాను. నాకు తెలిసి స్టీల్ కడాయిలు ఏ బ్రాండ్ కొన్నా అంతా ఒకే వెయిట్ వచ్చి అంతా ఒకేలా ఉంటాయని నా ఫీలింగ్. అందుకే నేను దీని పేరు చెప్పట్లేదు ఇక్కడ. ఇది ప్రమోషన్ వీడియో కూడా కాదు. మీకు తెలుసు నాకంత ఇది కూడా లేదు కాబట్టి.
మనం ఎప్పుడైనా సరే కొనేటప్పుడు చూసి వెయిట్ చూసి స్టీల్ కొంటే సరిపోద్ది. మామూలుగానే ఉంటాయి. ఇవి కుక్ చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పటికి నేను రెండు కడాయిల్లో మాత్రమే వంట చేశాను. రెండు కడాయిల్లోనూ బాగా వంట నేను చేశాను. అలానే అడుగంటలేదు. I mean అలా కాదు, బాగా అంటే బాగా హై ఫ్లేమ్‌లో పెట్టి మరీ ఫ్రై చేశాను. కొద్దిగా బాగుంది. వాష్ చేసినప్పుడు కూడా బాగా క్లీన్‌గా కూడా క్లీన్ అవుతుంది. మొత్తం పీసెస్ వచ్చి సెవెన్ పీసెస్ వస్తాయన్నమాట. నాకైతే ఈ స్టీల్ సెట్టు మొత్తం కడాయి సెట్టు నాకు నచ్చింది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే యూస్ చేస్తున్నాను. నాన్ స్టిక్‌ని కొద్దిగా పక్కన పెట్టేశాను. కోరి కోరి డబ్బులిచ్చి మరీ రోగాన్ని ఎవరు తెచ్చుకుంటారు కదా! దానికనేసి అవి సైడ్ పెట్టేసి నేను ఇవే వాడుతున్నాను ఇప్పటికీ. ఇంకా పనంతా అయిపోయేసరికి లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. మొత్తం అంతా అయిపోనుంచి ఇంకా పాపం ఇండోర్ ప్లాంట్స్, బయట ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా! వాటికి నేను నీళ్ళు పట్టాలి కదా! ఇంకా మార్నింగే పట్టాల్సింది వాటరు చెట్లకి. బట్ అప్పుడు టైం కుదరలేదు. అలానే పనులంతా చేసి పూజ ముందు చేద్దామని ఇప్పుడు కొద్దిగా లేట్‌గా పట్టాల్సొస్తుంది. బట్ టెన్ ఓ క్లాక్ పైన నీళ్లు పట్టడం చెట్లకి మంచిది కాదు. నాకు పొద్దున్నే పూజ చేయాలని టైం కుదరక నేను టెన్ ఓ క్లాక్ పైన అంటే ఇంచుమించు లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంచుమించు దగ్గర దగ్గర మధ్యాహ్నం అయిపోయింది. అప్పుడు పడితే చెట్లకి వాటర్ పడితే చెట్లు చనిపోతాయంట బిన్న. సరిగా అవి పెరగకపోగా తొందరగా చనిపోతాయంట. ఇండోర్ ప్లాంట్స్‌కి ఓకే కానీ బయట ప్లాంట్స్‌కి అలా పట్టకూడదంట వాటరు. ఎందుకంటే ఎండ వల్ల తొందరగా చనిపోతాయంట. అది ఎండ తగులుతూ ఉంటుంది కదా! అప్పుడు పట్టకూడదంట వాటరు. ఎంత వీలైతే అంత పొద్దున్నేనే మార్నింగే పడితే చాలా మంచిదని చెప్పారు తెలిసిన వాళ్ళు. సో నేను అలానే పడుతున్నా ఈ మధ్య. బట్ ఈ రోజు మాత్రం టైం కుదరలేదు కాబట్టి కొద్దిగా లేట్‌గా పట్టాల్సి వచ్చింది. ఇండోర్ ప్లాంట్స్‌కి నేను టేక్ కేర్ చేస్తున్నాను, అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాను. కానీ ఎందుకో సింగోనియం మొక్కలు కొద్దిగా ఎల్లో కలర్‌కి మారిపోతున్నాయి. అలాగే ఇంట్లో ఎందుకో జడే ప్లాంట్ కూడా బ్రతకట్లేదు. బయట అయితే భలే హెల్తీగా బ్రతుకుతుంది. ఒక్క మనీ ప్లాంట్ మాత్రం చాలా బాగా పెరుగుతుంది. పెద్ద పెద్ద ఆకులతో బాగా ఇగురేస్తుంది. చూసారా, సింగోనియం ఆకులంతా ఇలా కలర్ చేంజ్ అవుతూ ఏదో ఒకలా కనిపిస్తున్నాయి. నాకైతే గుండెల్లో ఏదో బాధగా ఏదో కుచ్చినట్టుంది ఇవి ఇంత కలర్ చేంజ్ అయిపోయేసరికి. బట్ బయట పెట్టినవైతే సింగోనియం మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. అలానే జడే ప్లాంట్ కూడా చాలా హెల్దీగా పెరుగుతుంది. కొద్దిగా ఎండ తగలాలేమో, సో ఇంక నుంచి కొద్దిగా బయట పెట్టి ఒక్కొక్కసారి మళ్ళీ లోపల తీసుకొచ్చి పెడతాను. ఇదండి మినీ vlog. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.